గరుడాద్రి FNC 651 room చూడండి ఎలా ఉందో రూమ్. ఇది హాలు, ఇది ఒక రూము. 2 బెడ్స్ ఇచ్చాడు, 2 బెడ్స్ ఇచ్చాడు. ఇది ఇంకో రూము, షెల్ఫ్, ఇది ఇంకో షెల్ఫ్ ఇచ్చాడు. ఇలా అంటే 15 మెంబర్స్ 20 మెంబర్స్ వచ్చినా సరిపోద్ది. ఫ్యాను, రూమ్ చాలా పెద్దగా ఉంది. రీమోడల్ చేసినట్టుగా అనిపిస్తుంది. గీజర్స్, హాట్ వాటర్ అయితే ఫుల్ వస్తున్నాయి. అది బాత్రూమ్.